Hello అందరికీ, welcome back to anammaaTalks. మా నాన్నమ్మ పైసలు దిగానే మేమైతే లంగా ఓణీలు కొనడానికి వెళ్ళిపోయాం. సో మా అక్క వాళ్ళందరం మేమందరం మా ఇంటి దగ్గర గ్యాదర్ అయిపోయి ఇక ఫ్రీ బస్సులో అయితే ఫ్రీగా వెళ్ళిపోయాం. సో మేమైతే మూడు దగ్గర బస్ ఎక్కి నయాపూల్ దగ్గర దిగాము. అక్కడ నుంచి మదీనా సర్కిల్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాము. సో బస్ అయితే ఫుల్ రష్ ఉండే. ఇంకా మేమైతే చాలా ఎగ్జైటెడ్ ఉండే, ఎలా అయినా సరే మా నాన్నమ్మ నా ఎంగేజ్మెంట్కి ఇప్పిస్తున్న హాఫ్ శారీస్ అందరం వేసుకోవాలని చెప్పేసి. సో మా నాన్నమ్మ మా ఫైవ్ మెంబర్స్కి టెన్ థౌజండ్ ఇచ్చింది. సో మీరు అందరూ ఒకేలా మంచిగా బట్టలు వేసుకోండి అని చెప్తే మేము మదీనాకి షాపింగ్ చేయడానికి వెళ్ళాము. ఇక మా అక్క వాళ్ళందరం కలిసి వెళ్ళాము. ఇక మా పెద్దక్క కొడుకు అయితే పడుకున్నాడు వాడు బస్సులోనే. ఇక మేము వాళ్ళందరినీ వాడిని షిఫ్టీలుగా ఎత్తుకున్నాము. కొంచెం సేపు అయ్యాక లేచాడు షాప్లోకి వెళ్ళాక. సో ఇక్కడ మదీనా సర్కిల్ దగ్గరికి వచ్చేసాము. అక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళి రైట్కి తిరిగితే ఫస్ట్ గల్లీలోనే షాప్ ఉండుద్ది. ఇంకా అక్కడ నుంచి వెళ్ళిపోయాము. ఇంకా మీరే చూడండి.
మా గ్యాంగ్ మొత్తం ముందు పోతున్నారు, నేను మా అక్క వెనకాల నడుస్తున్నాం. సో మేము లంగావోణీలు తీసుకోనికి పోతున్న గల్లీ గాడుంది. ప్రేమ హాయ్ చెప్పు. ఏయ్ బస్సు వచ్చింది, మా మమ్మీకి వచ్చింది డ్యూటీ. మా బిడ్డని ఎత్తుకున్న డ్యూటీ మా మమ్మీకి వచ్చింది. తెరిసైపోయినాక మేము అందరం షిఫ్టీలు మారుతాం. సో మేము లంగా ఓని తీసుకొని పోతున్న గల్లీలు అయితే ఇక్కడ నుంచి కొంచెం లోపలికి పోయి అలా లెఫ్ట్ తీసుకోవాలి. మా మమ్మీ మెయిన్ పాత్రధారి. సో తను ఎక్కడ పోతే మేము అక్కడ. అగో అగో లెఫ్ట్ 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 తిరిగింది. నా ఎక్స్పీరియన్స్ మొత్తంలో ఎప్పుడు మదీనాకు వచ్చినా కానీ ఇంతే మంది జనాలు ఉంటారు. అంటే ఇంతమంది ఎట్లా కొంటారు అనేసి నా డౌట్. మేము మా అక్కలం అయితే ఫస్ట్ టైం, అంటే నేను కాదు, అందరు పిలుస్తానే ఉంటారు మా షాప్లోకి రండి, మా షాప్లోకి రండి అని. ఈ డ్రెస్ బాగుంది కదా. ఇక్కడ శారీస్ ఉన్నాయి. సో మేము తీసుకోబోయే లంగా ఓణి షాప్ ఇంకా ముందుకుంది. So will go there. మేము ఇంతకుముందు ఒకసారి లంగా ఓనిస్ తీసుకున్నాం, పాకీజా డిజైనర్ అని. ఈ షాప్కి వచ్చినప్పుడు ఒకసారి పెద్ద లొల్లి కూడా అయింది మాకు. సో పెద్ద లంగా ఏమంటారు లొల్లి పెట్టుకొని మరీ వచ్చాం. మళ్ళీ ఇదే షాప్కి మేము వస్తున్నాం. సో ఎన్ని లంగా ఓనిస్ ఉన్నాయి గుర్తుపట్టిండా? అయినా లొల్లి పెట్టుకున్నాం కదా, గుర్తుపట్టాడా? So this is the shop.
నో. సో మా వాళ్ళు మొత్తం సెటిల్ అయిపోయినారు. ఇది షాప్. ఏవి అంటే ఏవి నచ్చితే అన్ని ఒక డిజైన్ అట్లా.
మా వాళ్ళందరం మేము షాప్లో సెటిల్ అయిపోయిన తర్వాత ఇక లంగా ఓణీలు వేసుకోవడం స్టార్ట్ చేసాము. ఇక షాప్ వాళ్ళు ఎలా ఉంటారు, ఇది వేయడానికి మాత్రం చాలా వెనక ముందు ఆడతారు. ఇంకేమనంటే ఫస్ట్ ప్రైజెస్ గురించి అడుగుతారు, ఈ రేంజ్లో కావాలా ఈ రేంజ్లో కావాలని చెప్పేసి. మేమైతే మీరు అన్ని రేంజ్లో వేయండి, మేము అడిగే అంతనే అడుగుతామని చెప్పాము. ఇక డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తోని లైక్ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ వేసాడు. చాలా బాగున్నాయి లంగా ఓణీస్ అయితే. నేను ఇందాక పాకీజా డిజైనర్ అన్నా కదా, సో లాస్ట్లో నేను అడిగాను మీ షాప్ పేరేంటి అనేసి. సో అది పాకీజా డిజైనర్ కాదంట, కింద హేమా టెక్స్టైల్స్ అని ఉంది ఆ షాప్ అంట. సో ఇక మా వాళ్ళు మొత్తం ఇక లంగా ఓణీలో మునిగిపోయారు. అసలు ఇప్పుడు మేము ఫైవ్ మెంబర్స్ ఒక్కటేలా ఎలా తీసుకోవాలి, మా నానమ్మని మేము ఎలా సాటిస్ఫై చేయాలని మాత్రం చాలా ఆలోచించాము. ఒకటే కలరా లేదంటే ఒకటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో సేమ్ మోడలా అని చాలా ఆలోచనల తర్వాత మేము ఫైనల్గా ఒక్కదానికి ఆలోచించాము. అది చాలా అన్వేషణ తర్వాత దొరికింది. బట్ వేరేవి కూడా చాలా బాగున్నాయి. బేసిక్గా నేను మెజంతా తీసుకోవడానికి కారణం ఏంటంటే నేను లాస్ట్ టైం బోనాలకే మెజంతా తీసుకున్నాను. సో అది తీసుకొని వేసుకున్నాక మళ్ళీ ఎంగేజ్మెంట్కి అదే రిపీట్ చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఇంకా మా అమ్మ మా అక్క వాళ్ళైతే ఇంకా చాలా డిజైన్స్ అయితే వెతుకుతున్నారు. ఇక్కడ మేమైతే మొత్తం టోటల్ నైన్ లెహెంగాస్ తీసుకోవాలి. సో ఫైవ్ వచ్చేసి మాకు, ఇంకా సేమ్ నా పెళ్ళికి మా అన్నయ్య వాళ్ళ కూతుర్లు ముగ్గురికి లెహెంగాస్, ఇంకొక అన్నయ్య వాళ్ళ కూతురికి. సో అందరూ నా పెళ్ళికి మామూలుగా షాపింగ్ చేయట్లేదు, చాలా ఎగ్జైటెడ్ ఉన్నారు. ఇంకా మా అక్క వాళ్ళందరూ లెహెంగాస్ వేసుకొని ఇది తీసుకోవాలి అది తీసుకోవాలని ఆలోచిస్తుంటే ఫైనల్గా గోల్డెన్ కలర్లో ఒకటి కనిపించింది. అది చూడడానికి చాలా స్టన్నింగ్ ఉందనుకోండి. సో మేము ఏమనుకున్నామంటే ఏది తీసుకున్నా అందరం ఒకటేలా ఉండాలి, ఎందుకంటే ఒకరిది ఎక్కువ ఒకరిది తక్కువ కనిపిస్తే మళ్ళీ మా నాన్నమ్మ బాధపడుతుంది కదా, రే ఇది ఒకరిది తక్కువ ఉంది ఒకరిది ఎక్కువ ఉందని చెప్పి. So we want everyone to be same. So మేము అందరం గోల్డెన్లో తీసుకున్నాం. ఇప్పుడు వస్తుంది చూడండి ఈ గోల్డెన్, అసలు అక్కడ చూస్తుంటే మాత్రం చాలా అదిరిపోయింది. సో చూడగానే అందరికీ నచ్చేసింది. బట్ టాస్క్ ఏంటంటే ఆ గోల్డెన్లో అందరికీ సేమ్ కలర్స్ లేవు, అలా అని చెప్పేసి ఫైవ్ డిఫరెంట్ కలర్స్ కూడా లేకుండే. అయితే అందులో ఉంటే రెండు గ్రీన్ ఉన్నాయి, రెండు నేవీ బ్లూ ఉండే, ఒక పింక్ ఉండే, ఒక మెజంతా ఉండే. ఇప్పుడు మేము ఉన్నాం ఫైవ్ మెంబర్స్. సో ఎవరైనా ఇద్దరు రెండు లైక్ సేమ్ కలర్ వేసుకోవాలి. సో ఎవరు కాంప్రమైజ్ అవ్వలేదు. సో ఆల్రెడీ ఒక అక్క మెజంతా చూస్ చేసుకుంది, ఇంకొక అక్కనేమో నాకు పింక్ కావాలని ఫోన్లో చెప్పింది, ఇంకొక అక్కనేమో నాకు ఏదైనా ఓకే అన్నది. సో నేనైతే పర్సనల్గా గ్రీన్ ప్రిఫర్ చేయను, ఇంకొక అక్క కూడా గ్రీన్ తీసుకొని అన్నది. సో నేను గ్రీన్ తీసుకోనంటే ఇక్కడ కూర్చున్న మా కానిస్టేబుల్ అక్క, so she a police officer.
సో తను ఇక నేను గ్రీన్ తీసుకుంటాలే అన్నది. సో ఇక్కడ ఏంటంటే నేను ఇంకొక చెల్లెలు, సో మేమిద్దరం చిన్నోళ్ళం, మా ఇద్దరికి నేవీ బ్లూ పడేశారు. ఏం చేస్తాం చిన్నోళ్ళం కదా అని చెప్పేసి అది కూడా ఎన్నో ఆలోచనలు చేసి ఎన్నో తీయించి తిప్పేసి తిరిగేసి ఫోటోలు పంపించి లాస్ట్కి అందరం ఒక్కొక్క కలర్ డిసైడ్ అవుతూ వచ్చాం. సో ఇక్కడే ఇంకా మేము ఆ లోపే ఆ డిసిషన్ తీసుకునే లోపే మా అన్నయ్య వాళ్ళ కూతుర్లకు కూడా లంగాలు చూసాం. వాళ్ళకు కూడా ఇదే పంచాయతీ, అసలు ఎన్ని ఉండే. ఇంకా మధ్యలో బుడ్డోళ్ళు పిల్లలు కూడా వాళ్ళని సంజాయించుకుంటూ వాళ్ళ లంగావోణీలన్నీ తీసుకుంటూ, ఇంకా లాస్ట్కి ఇంకొక టెన్షన్ ఏంటంటే వాళ్ళు ఎంత పైసలు అడుగుతారు అన్నారు. చూడండి ఇక్కడ ఈ అన్న వేసుకొని చూడమని చెప్పాడు. సో మా అక్క వేసుకొని చూసింది, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉండే. ఇలా నార్మల్గా వేసుకుంటేనే ఎంత బ్యూటిఫుల్ ఉందంటే, సో రియల్గా వేసుకుంటే ఎంత బాగుంటుంది అనేసి అనిపించింది. సో చాలా అంటే చాలా బాగుంది. సో డెఫినెట్గా మీరు ఎప్పుడైనా మదీనా వస్తే ఈ స్టోర్ని విజిట్ చేయండి. సో రీజనబుల్ రేట్స్ అని నేను నెక్స్ట్లో చెప్తాను, ఇంకా చూసేయండి.
ఏదైతే
అంటే కలర్స్ దీన్ని ఒకటి వీక్
ఉండరా ఒకటి వీక్ అంటారు కానిస్టేబుల్.
మా వాళ్ళకి కానిస్టేబుల్, మాకేం కాదు.
మన చెల్లెలు.
అదే.
ఏక్ మినిట్ ఏక్ మినిట్, అన్ని గ్రీనే ఉన్నారు కొద్దు.
అదేంటి?
ఇది మెజెంతా.
ఇది కలర్
ఇది ఓని ఇద్దరికి ఒక్కొక్క తీరు ఉంటే ఏమైతుంది?
ఏ మాట తీసుకుంటే బాగానే ఉంటది, ఏమైతుంది
ఇద్దరు ఒకటి ఇద్దరు ఒకటి వేసుకోవాలి.
వేరే అవుతుంది.
మళ్ళీ ఒక్కరు ఎవరు కావాలి?
అంటే సేమ్ డిజైన్ కదా. అన్నందుకు వేరే తీసుకుందాం, ఏమైతుంది?
అందరిని అందరినీ అంటారు.
ఆ చిన్నది కాబట్టి ఆ చిన్న దానికి వేరే.
అందరికన్నా చిన్నది కాబట్టి.
బిటు ఏ బిటు,
అవును, నాకైతే గ్రీన్ వద్దు, తీసుకుని ఆ కలర్లోనే తీసుకుంటా. కానీ ఒకవేళ ఇది వద్దన్నా కానీ
అదేనా?
ఇది ఒకటే ఉంది ఇది.
అదొక్కటే నువ్వు తీసుకుంటావు. నువ్వు ఎవరు నచ్చింది అది తీసుకోండి.
I want blue colour.
Mamata రెండు రెండు తీసుకున్నా అంటే నేను అదే తీసుకుంటా, నాకు గ్రీన్ వద్దు, గ్రీన్ వద్దు.
అనుష కదా అంటుంది.
మేమిద్దరు అది తీసుకుంటాం.
ఇది ఉందిరా, అది ఇది సేమ్.
ఆహా, అది సేమ్ పిన్ని, అదే అంటున్నా, మేమిద్దరం సేమ్ తీసుకుంటాం అంటున్నా.
నువ్వు శివాన్న సేమ్ తీసుకోరు.
నువ్వు శివన్ తీసుకోరు.
పింక్ అస్సలు వద్దు.
ఏం కాదు పడండి. ఇది నందినికి అవుతుంది పట్టండి.
చూసారా మా డెసిషన్ మేకింగ్ ఎలా ఉందో. ఒక్కొక్కరు ఒక్కొక్కటి కావాలి. ఒకరికి గ్రీన్ వద్దు, ఒకరికి పింక్ వద్దు, ఒకరికి మెజంతా వద్దు. ఎట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కటి డిసైడ్ అవ్వడానికి ఎంత టైం పట్టింది తెలుసా. బట్ లాస్ట్కి అయితే మా చిన్నోళ్ళు ఇద్దరికి ఒకటే కలర్ ఇచ్చారు, నాకు మా చెల్లెకి. మేమిద్దరం బ్లూకి కాంప్రమైజ్ అయ్యాము. ఇంకా మా పోలీస్ అక్క అయితేనేమో గ్రీన్ తీసుకుంటా అన్నది, ఇంకా మా పెద్ద అక్కనేమో మెజంతా, ఇంకా మా శివాని అక్క వచ్చేసి
కానీ శివన్ పింక్ వేసేది బాగానే.
నేను వేసుకుంటా వీడియో
ఏ కలర్ అబ్బా పింక్ తీసుకుంటాను. సో వీళ్ళందరూ ఒక్కొక్క కలర్ డిసైడ్ అయిన తర్వాత ఇంకా మా అన్నయ్య వాళ్ళ కూతుర్లకు అన్వేషణ స్టార్ట్ అయింది. ఆల్రెడీ అంతకుముందు ఒకసారి ట్రయల్ చేసాము, మళ్ళీ స్టార్ట్ చేసాము. ఆ వేసే టైంకి మాత్రం బెజారు వస్తుంది మేము వేసే ముచ్చట్లకి. కానీ ఆ అన్నకి లాస్ట్ టైం వచ్చి గొడవ వేసుకొని వెళ్ళిన తర్వాత చాలా అంటే చాలా భయం ఉంది. చూస్తేనే ఆయన భయపడతాడు. సో వేయడానికి వెనక ముందు ఆడతాడు. కానీ ఏం చేస్తాం, మనం గట్టిగా ఉండాలి. Because వాళ్ళు ఎంతో రేట్ వేస్తారు కాబట్టి మనం bargain చాలా గట్టిగా అంటే చాలా గట్టిగా చేయాలి. చాలా మంచిగా చేశారు చేసేటివన్నీ, అడుగుతూ ఉంటే వేస్తున్నారు. బట్ ఇక మనకి నచ్చవు కదా, సో అలా చాలా ఉండే. ఇక అలా చూస్తూ ఉంటే ఇంకా మా అన్నయ్య వాళ్ళ కూతుర్లకు కూడా స్టార్ట్ చేసాము. ఇక వాళ్ళ అన్వేషణ తర్వాత ఇక బిల్లింగ్ దగ్గరకు వచ్చేసాము.
తీసుకోదేమో.
లేకపోతే కలర్ ఇట్లా కలర్ చూడు. నువ్వు నేను గ్రీన్ అన్నాను, ఓకే అన్నది.
చేసే కదా.
ఫస్ట్ పింక్ అన్నది, నువ్వు నేను గ్రీన్.
మేము ఇలా షాపింగ్ చేస్తుంటే మా బుడ్డోడు పనిలో మా బుడ్డోడు ఉన్నాడు. మా ప్రేమ ఇంకా బుడ్డోడు ఇద్దరు మామూలుగా ఆడుకోవట్లేదు. ఇంకా వాడికైతే చాలా బెజారు వచ్చింది. మా ప్రేమ కూడా వీళ్ళు మాకు తీసుకునేది ఏముంది కానీ ఇలా సెలెక్షన్ ఎంతసేపు చేసుకుంటున్నారు. అయితే మా అక్క వాళ్ళ ఫంక్షన్కి మేము ఇక్కడే లాస్ట్ మంత్ త్రీ లెహెంగాస్ తీసుకున్నాం వాళ్ళకి. సో చాలా అంటే చాలా మంచిగా అనిపించింది, చాలా రీజనబుల్ కూడా వచ్చిండే. సో ఎప్పుడైనా మనము వాళ్ళు చెప్పిన రేట్ అస్సలు ఫిక్స్డ్ అనుకోవద్దు, bargain cheyali. సో మన బార్గెనింగ్ స్కిల్స్ మీద డిపెండ్ అయి ఉంటాయి. ఇంకా వాళ్ళు వేయరు, మనము వేయించుకోవాలి అడిగి మరి ఇది తీయండి అది తీయండి అని చెప్పేసి. సో వాళ్ళు కొంచెం గట్టిగా ఉన్నా కానీ మనం ఎందుకు వేయరు అన్నట్టుగా వేయించుకోవాలి. సో మేము చాలా అంటే చాలా డిజైన్స్ తీయించి వేయించుకున్నాము. అయితే ఇది మేము ఆల్రెడీ కొన్ని తీసి పక్కకు పెట్టాము. సో మేము ఇంకా ఫిక్స్ అవ్వలేదు వేసుకోవాలా వేసుకోవద్దా అని చెప్పేసి. కానీ ఇక అందులో టైం వేస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇక మా అన్నయ్య వాళ్ళ పిల్లలకి చూసేసాము. వాళ్ళకు కూడా మా మినిమం గంట పట్టింది అనుకుంటా. మేమైతే ట్వెల్వ్కి ఏమో షాప్లోకి వెళ్తే బయటకు వచ్చేసరికి ఫోర్ అయింది. ఖచ్చితంగా మనం అందులోకి వెళ్తే వాళ్ళు మనం అందులో నుంచి తీసుకోకుండా రానివ్వరు. సో నేను అదే నమ్మకంతో వెళ్ళాను. ఎంత అయినా సరే ఎన్ని పైసలైనా సరే కానీ మనం ఒకసారి వెళ్ళామంటే ఆ షాప్లో ఖచ్చితంగా గిరాకు అవ్వాల్సిందే. సో వాళ్ళు అమ్ముతారు. సో మేము వెళ్ళిపోయాం కూడా ఒకసారి రిటర్న్. సో మళ్ళీ వచ్చి మళ్ళీ తీసుకొని వచ్చారు. సో ఇక్కడ ఇక వాళ్ళకు కూడా చూసాం, వాళ్ళకి లాస్ట్ మంత్ పిల్లలకి తీసుకున్నట్టుగా కాంబినేషన్ చేయాలా, లేదంటే ముగ్గురు అక్క చెల్లెలకి ఒకలానే తీసుకోవాలా, లేదంటే ఇంకేదైనా కొత్త మోడల్లో చూడాలా, అస్సలు అర్థం కాలేదు. ఇప్పటికీ ఫైవ్ లంగా ఓనీస్ తీసుకున్నాము, అవి పక్కన పెట్టాము. మళ్ళీ వీళ్ళ ముగ్గురికి చూస్తున్నాము. ఇంకా ఫైవ్లో కూడా మేము డిసైడ్ అవ్వలేదు. ఈ మూడు అయిపోయాక మా అన్నయ్య కూతురు ఇంకొక పాప ఉంది, సిక్స్ ఇయర్స్ పాప, ఆ పాప కూడా తీసుకోవాలి. అసలు ఎన్ని లెహెంగాస్ తీసుకోవాలి చూడండి. మా తనుకు కూడా మేము సేమ్ ఇలానే మాలానే స్టైల్ చేయాలనుకున్నాం. సో మా పెద్దన్నయ్య పిల్లలకు మాత్రం మూడు అవో ఇవో డిసైడ్ అయిపోయాం. సో చాలా మంచి అయితే సెలెక్ట్ చేసాము. ఇలానే వాళ్ళకు కూడా తీసుకోవాలనుకున్నాం. బట్ ఎందుకో మాకు వద్దని చెప్పింది కాబట్టి మేము ఇక సరే అనుకున్నాం. సో న్యూ డిజైన్ ట్రై చేసాము. ఇక తనుకైతే సేమ్ టు సేమ్ నేను నా కలరే తీసుకున్నాను. తనకైతే ఎందుకో నాకు ఈ ఈ గోల్డెన్ అనేది బాగా నచ్చింది. సో చిన్నపిల్లలకి గోల్డ్ వేస్తే ఎంత క్యూట్గా కనిపిస్తారు కదా, సో ఆ గోల్డ్ అనేది వేశాను. సో అక్కడ కూడా ఇక బ్లౌజ్ పీస్ చిన్నగా వచ్చిందని అదని ఇదని, సో మమ్మీ స్టిచ్చింగ్ చేసేది కాబట్టి సో చిన్నగా వచ్చిందని చెప్తే మేము అడిగాము. చూడండి ఎలా అడిగేసాము.
ఎటు రప్పున ఆయన చూస్తే ఓకే.
అన్నకేం లేదులే, నేను తీసుకుంటా, నువ్వు బాధపడకు. అన్నకు నేను చెప్పాల్సిన అవసరమే లేదు. ఓపెన్ కరా జరా, బ్లౌజ్ దికావు.
బ్లౌజ్ ఏది?
కలర్ బాగుంది.
Blouse blouse.
బాగుంటుంది తనకి.
అంటే తను వేరే వచ్చింది బ్లౌజ్, నాకేం
గిట్ల
అవును మనకు వేరే వచ్చింది,
మొత్తం డిఫరెంట్
వచ్చేది ఉండే మీ కూడా
చిన్న పిల్లలు కదా అట్లా వచ్చింది.
డిఫరెంట్ వచ్చింది.
మీ కూడా గిట్ల వచ్చిందంటే బా మమ్మీ ఇట్లా బ్లౌజ్ అయితే ఆయన చిన్నగా వచ్చింది. చూసినావా కుట్టనీకి ఎంత కష్టమైంది.
మరి చూద్దామా. బ్లౌజ్ పీస్ बहुत छोटा है कते भैया, वो दिन हम जो लिए थे ना.
బ్లౌజ్ చిన్నగా ఉందని చెప్పినా కానీ వాళ్ళు మళ్ళీ మాకు చూపించారు లోపల నుంచి ఓపెన్ చేసి. సో మళ్ళీ మళ్ళీ అడిగా కూడా వాళ్ళు చూపించారు. సో ఇలాంటిది సేమ్ లాస్ట్ మంత్ తీసుకున్నాం మేము. సో కొంచెం రేట్ ఎక్కువ అనిపించినా కానీ బట్ బట్టలు మాత్రం మంచిగా చూపిస్తారు. బట్ ఏదైనా స్కిల్ మన దగ్గరనే ఉండాలి, ఎలా చూపించుకోవాలి ఎలా చూపెట్టుకోవాలి అనేది మాత్రం మీరే తీయించి చూపెట్టుకోవాలి. సో మాకైతే వీటికి వేసిన రేట్ మాత్రం మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు. మీ మా ఫైవ్ లెహెంగాస్ ఇప్పుడు అన్నయ్య వాళ్ళది వదిలేసి మా ఫైవ్ లెహెంగాస్కి ఇరవై రెండు వేల బిల్ వేసిండు తెలుసా. సో ఇరవై రెండు వేల బిల్ ఐదు లంగా ఓణీలకి ఇరవై రెండు వేల రూపాయలు ఎలా కడతామనుకున్నారు అని చెప్పేసి మేము బిల్ వేసాక నేను ఏం అడిగాను, ఒక్కొక్క దానికి ఫోర్టీన్ హండ్రెడ్ ఇస్తా అని చెప్పాను. సో నేను చాలా రీజనబుల్గా అడిగాను, because నాకు మదీనా మార్కెట్ గురించి తెలుసు, చాలా అంటే చాలా ఎక్కువ చెప్తారు. సో నేను అందుకే bargain చేశాను. అయితే మా వాళ్ళందరూ లేదు మేము అంత కట్టము అంత కాదు అని చెప్పేసి నేను మా వాటికి సెవెన్ థౌజండ్, పిల్లల దానికి త్రీ థౌజండ్, ఇంకొక దానికి థౌజండ్ ఇస్తా అని చెప్పాను. సో ఎంతకి రాలేదు. మా వాళ్ళు వెళ్ళిపోయి ఇంకో షాప్లో కూర్చొని కూడా ఇంకా లంగా ఓణీలు వేయించుకోవడం స్టార్ట్ చేశారు. నేను ఇక వాళ్ళు నన్ను వెళ్ళనివ్వట్లేదు, because bill నేను కడతా అని చెప్తే వాళ్ళు లేదు మీరు ఉండండి ఎంతో అంత ఇవ్వండి చెయ్యండి చెయ్యండి అని చెప్తే ఒక వాళ్ళు లాస్ట్కి థర్టీ సిక్స్ థౌజండ్ ఏమో ఇవ్వమని చెప్పారు అన్నిటికి కలిపి. థర్టీ సిక్స్ థౌజండ్ ఏంటి అసలు అది, పావులెత్తు బంగారం వస్తుంది కదా దానికంటే ఈ బట్టల కంటే, మరీ ఇంత రేట్ వేస్తారా అనేసి నేను నాకు వద్దు, మా వాళ్ళు నన్ను తిడతారు తీసుకెళ్తే, మా నాన్నమ్మ మాకు ఇచ్చింది పదివేలు ఇంకేం చేయాలని చెప్తే లాస్ట్కి ఎండింగ్ ప్రైజ్ మీరు షాక్ అవుతారు, మాకు అన్నీ కలిపి thirteen thousand eight hundred rupees ఇచ్చాను. నేను ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఇవ్వనని చెప్పాను. నేను చాలా మొండిగా ఉండే. సో నేను థర్టీన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఇస్తా అంటే పాపం అంకుల్ ఇచ్చేసారు. సో అక్కడ ఒక అన్న ఉండే కదా, సో అన్న కూడా చాలా మంచి ఆయన. సో ఆయన చాలా ఓపికగా చేస్తాడు, అంకుల్ కంటే ఓపికగా తనే చేస్తాడు. So thirteen thousand eight hundred rupees ఇచ్చి వచ్చాను. సో it was good, రీజనబుల్గా ఉండే. మీరు కూడా ఎప్పుడైనా ఖచ్చితంగా ట్రై చేయండి. హేమా Textiles, Hema designer. So వాళ్ళ దగ్గరికి ఖచ్చితంగా వెళ్ళండి. ఈసారి వెళ్ళినప్పుడు మీరు ఫంక్షన్స్కి కానీ ప్రతి ఒక్క దానికి ఉంది. అందులో శారీస్ కూడా ఉన్నాయి. సో మేము ఏమనుకున్నామంటే మా నాన్నమ్మ ఇప్పించింది కదా, సో మా నాన్నమ్మకి ఒక రిటర్న్ గిఫ్ట్ కింద ఒకటి తీసుకుందాము అని అనుకున్నాము. సో రిటర్న్ గిఫ్ట్గా శారీయే తీసుకుందాం అనుకున్నాము. సో రిటర్న్ గిఫ్ట్ శారీ అందులోనే అడిగాము. సో అలాంటి శారీస్ లేవు అని చెప్తే మేము ఇంకా మళ్ళీ అక్కడే కొంచెం ముందు వెళ్తే ఒక షాప్ కనిపించింది, పెద్ద అన్ని శారీస్ వరల్డ్లా ఉంది. సో ఆ శారీ షాప్కి వెళ్ళిపోయి అక్కడ మా నాన్నమ్మకి చీర సెలెక్ట్ చేసాం. మా నాన్నమ్మ చీర మాత్రం నాకు చాలా నచ్చింది. అసలు నాకు చాలా రీజనబుల్ అనిపించింది. అందులో ఫిక్స్డ్ కాస్ట్ అంట, మొత్తం ఫిక్స్ ప్రైస్ అంట, ఎవరన్నా bargain కూడా చేయనివ్వట్లేదు. ఇంక ఇక్కడ నుంచి అన్ని మూటలు వేసుకొని పోయినాము. ఇంకా అంకుల్ హాయ్ చెప్పారు, హేమా డిజైనర్స్ ఖచ్చితంగా రావాలని చెప్పారు. సో నేను ఖచ్చితంగా చెప్తానని చెప్పాను. సో మీరు కూడా ట్రై చేయండి. ఇంకా పక్కనే ఉన్న దానికి షాప్కి వెళ్ళేసి మా నాన్నమ్మకి శారీ తీసుకున్నాం. చూడండి ఎంత బాగుంది కదా, నేను మొత్తం ఇప్పించాను. మా నాన్నమ్మ ఇది కట్టుకుంటే మస్తు ఉంటుంది అనిపించింది. మా మమ్మీకి, మా అక్కలకి, మా నాన్నకి అందరికీ నచ్చింది. సో ఇది మా నాన్నమ్మకి సర్ప్రైజ్. సో నా ఎంగేజ్మెంట్ రోజు ఖచ్చితంగా కట్టుకోమని చెప్తాను. నా ఎంగేజ్మెంట్ రోజు మా నాన్నమ్మకి కట్టి మేమందరం ఖచ్చితంగా ఫోటో దిగాలి. ఇంకా అక్కడ మళ్ళీ ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న షాపింగ్ చేసేసాము. లైక్ బ్లౌజ్ పీసెస్, లైనింగ్స్ అన్నీ తీసుకొని మదీనా నుంచి చార్మినార్ నడిచినాము. వర్షం చినుకులు పడుతుంటేనే నడిచాము. ఇంకా అక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోయాను. చూడండి ఎలా ఉన్నాయి.
సో మదీనాలో మేము చేసిన షాపింగ్ వచ్చేసి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది లంగా ఓణీలు. అయితే మా నానమ్మ మాకు పదివేలు ఇచ్చింది. అయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఈ ఐదేమో మా ఐదుగురికి. సో మా నాన్నమ్మ పదివేలు ఇస్తుంది కొన్నాము. మా నాన్నమ్మకి రిటర్న్ గిఫ్ట్గా ఇగో ఈ బ్యూటిఫుల్ శారీ కొన్నాము. సో ఇంటికి వచ్చాక ఇవన్నీ లెక్కలు వేసాం. ఇవి మా అన్నయ్య వాళ్ళ పిల్లలకి, ఇది వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ కూతురికి. సో అన్నీ సిమిలర్గా తీసుకున్నాము. ఇంకా ఒక షాప్ షాపే కొనేసినాం అనుకోండి. ఇగో ఇదొక వడ్డానం, ఇదొక పిల్లకి ఒకటి రెండు, ఇదొక పిల్లకి మూడు, ఇదొక్కరికి నాలుగు, ఇదొక్కరికి ఐదు, ఇదొక్కరికి ఆరు, ఇదొక్కరికి ఏడు. సో ఏడు వడ్డాలాలు, తొమ్మిది లంగా ఓణీలు, ఒక చీర మా నానమ్మకి. సో మేము ఈ నా ఎంగేజ్మెంట్కి ఇంత షాపింగ్ చేసినాం. సో ఇదంతటికి ఎంత అవుతుందో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. టాటా.